నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి ఈరోజు వివరాలకు వెళ్తే పెద్దవడుగూరు మండలం లక్ష్మంపల్లి గ్రామానికి చెందిన సూర్యనారాయణ రెడ్డి, గూడూరు సూర్యనారాయణ రెడ్డిని మరి గత రాత్రి పెద్దవడుగూరు పోలీసులు అరెస్ట్ చేసి గుత్తి జేఎఫ్సిఎం కోర్టులో ఈరోజు ఉదయం 10:30 గంటలకు హాజరుపరిచారు. ఈ సందర్భంగా మరి అతన్ని చూడడానికి పెద్దవడుగూరు మండలంలో నుంచి అనేక గ్రామాల నుంచి దాదాపు 100కు పైగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు తరలివచ్చారు. గుత్తికి చెందినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా వచ్చారు. ఉదయం 11 గంటల నుంచి మరి దాదాపు సాయంత్రం 3 గంటల వరకు ఉత్కంఠ నెలకొని ఉంది. ఏమిటి మరి ఇందుకు సంబంధించి గూడూరు నారాయణ రెడ్డిపై పెట్టినటువంటి కేసులకు సంబంధించి మరి బెయిల్ వస్తుందా రాదా, వస్తే స్టేషన్ బెయిల్ వస్తుందా లేకపోతే కోర్టు బెయిల్ ఇస్తుందా అనేటువంటి మీమాంసతో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మాట్లాడుకోవడం కనిపించింది. ఈ సందర్భంగా మరి కాలం కొనసాగే కొద్దీ సాయంత్రం 3 గంటల సమయంలో జూనియర్ జడ్జి మరి గూడూరు సూర్యనారాయణ రెడ్డికి బెయిల్ ఇస్తూ ఈ మేరకు తీర్పు ప్రకటించారు. దాంతో కోర్టు ఆవరణంలో ఉన్నటువంటి వందలాది మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మరి పలువురు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ మరి కోర్టు నుంచి బయటకు వచ్చినటువంటి గూడూరు సూర్యారెడ్డిని పలువురు కూడా అభినందిస్తూ హర్షాతిరేకాలు చేశారు. మరి అనంతరం మరి నడుచుకుంటూ అందరూ కూడా దాదాపు కోర్టు ప్రాంగణం బయటికి వచ్చి తర్వాత వీరు వాహనాల్లో వారు ఎక్కి వెళ్ళిపోయారు. అయితే ఈ యొక్క కేసు గూడూరు సూర్యనారాయణ రెడ్డి మాజీ గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ పై పెట్టినటువంటి కేసుకు సంబంధించి ఉత్కంఠ నెలకొనడం, అందులో మరి కొంత డబ్బుకు సంబంధించి ట్రాన్సాక్షన్లో సూర్యనారాయణ రెడ్డి మోసం చేశాడంటూ ఓ వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పెద్దవడుగూరు పోలీసులు కేసు నమోదు చేశారు. 420తో పాటు మరికొన్ని కేసులు నమోదు చేయగా ఇందుకు సంబంధించి పోలీసులు మరి అభియోగం ఉన్నటువంటి గూడూరు సూర్యనారాయణ రెడ్డిని గుత్తి కోర్టులో హాజరుపరిచారు. అయితే ఎప్పుడూ లేనటువంటి విధానాన్ని పోలీసులు ఇక్కడ అమలు పరిచారని తెలుస్తోంది. ఒక సిఐతో పాటు ఎస్ఐలు, ఏఎస్ఐలు, కానిస్టేబుళ్ళు మరి పలువురు కూడా మరి గుత్తి కోర్టు ప్రాంగణంలో ఉంటూ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా కోర్టు ప్రాంగణం నుంచి బయటికి పంపించినప్పటికీ కూడా చాలా మంది ప్రజలు ఆవరణంలోనే ఉండడం కనిపించింది.
కోర్టు ప్రవేశ ద్వారంలో మరి కొంతసేపు సిఐ ఎస్ఐలు కూడా కుర్చీలు వేసుకొని కొత్త వారిని లోపలికి రానికుండా కూడా చేయడం ఇటు అక్కడ సీన్లన్నీ కనిపించాయి. మరి చుట్టుముట్టు ప్రాంతాల్లో కూడా ప్రజానీకం భారీగా రావడం, మరి ఇది ఒక చర్చనీయాంశ సందర్భంగా ఉండడం వల్ల పలువురు మరి కేసు ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది, మరి గూడూరు సూర్యనారాయణ రెడ్డికి బెయిల్ వస్తుందా, మరి కోర్టు తీర్పు ఎలా ఉంటుంది, మరి ఇందుకు సంబంధించి ఒకవేళ బెయిల్ ఇస్తే మరి కోర్టు బెయిల్ ఇస్తారా లేక పోలీస్ స్టేషన్ పెద్దోడూరులో ఇస్తారా అనేటువంటిది అనుమానం వ్యక్తమవుతుండగా ఎట్టకేలకు మరి కోర్టే ఆయనకి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఎన్నడూ లేనంత విధానంలో మరి వైసీపీ నాయకులు కోర్టు ప్రాంగణంలోనూ మరి బయట కూడా వందలాదిగా ఉంటూ మరి ఆహ్లాదభరితంగా మరి చూడడానికి ఒక భయంకరమైనటువంటి వాతావరణం కూడా నెలకొల్పినట్లు తెలుస్తోంది. ఎప్పుడొస్తాడు, ఎక్కడొస్తాడు, ఎప్పుడొస్తాడు అనేట్టు చెప్పి ఉదంతంలో భాగంగా ఎట్టకేలకు మరి గూడూరు సూర్యనారాయణకు బెయిల్ రావడంతో ప్రతి ఒక్కరు కూడా ఊపిరి పీల్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి చాలా సంవత్సరాల తర్వాత ఇటువంటి అనూహ్యమైనటువంటి సంఘటన జరగడం మరి పలువురు కూడా ఊపిరి పీల్చుకోవడం జరిగింది. ఏదేమైనా మరి గూడూరు సూర్యనారాయణ రెడ్డిపై పెట్టినటువంటి కేసు చెప్పుకోదగ్గది కాదని వైసీపీ నాయకులు పేర్కొన్నారు. ఏది ఏమైనా గూడూరు సూర్యనారాయణకి బెయిల్ రావడం చాలా ఆనందదాయకమైనటువంటి దాని పద్ధతి అని చెప్పి పెద్దోడూరు గ్రామానికి చెందిన లేక పెద్దోడూరు మండలానికి చెందినటువంటి వచ్చినటువంటి వాళ్ళు ఆయా గ్రామాలకు చెందినటువంటి వైసీపీ నేతలు మాట్లాడుకోవడం వినిపించింది.